నమస్తే, నా పేరు రావూరు వెంకటేశ్వరరావు, పత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని.
సార్ మీ పేరండి? ఓకే సార్, ఏంటి సార్ మరి జనసేన పార్టీ పెట్టి సుమారుగా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మరి పన్నెండు సంవత్సరాల్లో ఈరోజు ఆరి ఆవిర్భావ సభ కూడా పెట్టారు. మరి పవన్ కళ్యాణ్ గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటారు? పన్నెండు సంవత్సరాలు ఆయన ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో మాటలు అయితే పడ్డారు. మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధమైన న్యాయం చేస్తున్నారు?
పన్నెండు సంవత్సరాలు పెట్టి పార్టీలో జన సైనికులు, జనసేన నాయకులు, పార్టీకి సంబంధించిన కేడర్ అంతా చాలా ఇబ్బందులు పడ్డారు. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మనం గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మనం ఒక పండగ చేసుకుంటున్నాం. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ద్వారా ఒక పండగ చేసుకుంటున్నాం.
ఓకే
ప్రజలకి మనం ఏం చేయాలనుకుంటున్నాం, కేడర్కి ఏం చేయాలనుకుంటున్నాం అనే విషయాన్ని మాత్రం చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఓకే అంటే ఓవరాల్గా ఈ టెన్ మంత్స్ ఆఫ్ రూలింగ్లో వీళ్ళు అమలు చేస్తానన్న స్కీమ్స్ గురించి కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ వస్తున్నారు. వాటి గురించి వైసీపీ వాళ్ళు బాగా ట్రోల్స్ కూడా చేస్తున్నారు.
విషయం ఏంటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని పెట్టింది.
వాస్తవం.
సూపర్ సిక్స్ అంటే ఒకటి స్కూల్ పిల్లల గురించి. ఏదైతే స్కూల్ పిల్లల గురించి మాట్లాడుతున్నారో, గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతారో వాళ్ళకే ఇవ్వడం అనేది న్యాయం.
ఓకే
ఒక కార్పొరేట్ స్కూల్లో కానీ కాన్వెంట్ స్కూల్లో కానీ ఒక వ్యక్తి చదివించగలిగాడు అంటే తనకి ఒక పొజిషన్లో ఉన్నట్టే లెక్క.
ఓకే
రెండు, రైతులకి వేస్తానన్న డబ్బులు ఈ దగ్గర రోజుల్లోనే వాళ్ళు వేయడం జరుగుతుంది.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా, మోడీ గారి ద్వారా మనకి పుష్కలంగా రాష్ట్రానికి అభివృద్ధి చెందే విధంగా వాళ్ళు చేయడానికి ముందుకెళ్తున్నారు.
ఓకే
ఈ కూటమి ప్రభుత్వం వల్ల మనకంతా విజయమే జరుగుతుంది. ఏదైనా కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పే కంటే కలిసి ఉన్నాము అనుకునే ఉంటే మంచిది. అటు కేంద్రంలో అయినా ఇటు రాష్ట్రంలో అయినా ఇవాళ గవర్నమెంట్ ఏర్పడింది అంటే అది పవన్ కళ్యాణ్ గారు వల్లే అని మనం చెప్పడం జరుగుతుంది.
అంటే ఇంకా మరి ఈయన ఇక్కడ డి డిప్యూటీ సీఎంతోనే ఆగిపోతారా? ఇంకా రానున్న రోజుల్లో ఏమన్నా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ రేపు రాబోయే రోజుల్లో దగ్గరలోనే ముఖ్యమంత్రి పదవి అవరోధించడం ఖాయం. అంటే అది దానికి ఏంటంటే మూడు పార్టీల వాళ్ళు ముగ్గురు అనుకుంటాం, కానీ ఇక్కడ అది కాదు విషయం.
అంటే మీరు చె మీరు చెప్పే ప్రకారం
ప్రజలు కోరుకుంటున్నారు. అంటే ఒక ఒక డిప్యూటీ సీఎం అనే పదవి చేస్తేనే ఇంత గొప్పగా ఉంది. ఇవాళ రోడ్లు ఏ విలేజ్కి వెళ్ళినా మినిమం మూడు వేలు నాలుగు వేల మీటర్లు రోడ్డు వేశారు, ఆర్ఎంబీ రోడ్లైనా.
ఇవాళ ఉదాహరణకి కాకినాడ ఉంది, రాజమండ్రి టు కాకినాడ పోర్ట్ రోడ్డు. గత ఐదు సంవత్సరాల్లో నరకం చూశారు, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఓకే.
ఇవాళ కేవలం మన కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయశ్రీని గారు చొరవతో ఇవాళ రోడ్డు వేయడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఆ రోడ్డు వేశారు అంటే కొన్ని ప్రాణాలు ఇవాళ నిలబడినట్టే. దానికి ప్రత్యేకంగా ఎంపీ గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకే. అంటే సార్ ఏంటంటారండి, గతంలో మీరు చూశారు కదా జగన్మోహన్ రెడ్డిని గత ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల పరిపాలన తిరిగి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి కూటమి పరిపాలన తిరిగి పది నెలల పరిపాలన తిరిగి వ్యత్యాసం ఏంటంటారు?
అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక మూడు ఎకరాల పొలం ఉంది. ఆ వ్యక్తి ఇల్లు కట్టుకుంటానంటాడు.
పట్టుకుంటా అంటాడు.
చంద్రబాబు నాయుడు కానీ pawan kalyan గారు కానీ మోడీ గారు కానీ ఏం చెప్తారంటే, బాబు ఆ రెండు ఎకరాల మీద పొలం, ఆ మూడు ఎకరాల పొలం మీద పంట వచ్చిన తర్వాత కొంత తిని కొంత దాచుకుని రెండు సంవత్సరాలు పోయి ఇల్లు కట్టుకొని చెప్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడంటే, అమ్మేసుకో, నువ్వు నాశనం అయిపో, నువ్వు నాశనం అయిపోతే నేను బాగుంటాను అని చెప్తాడు. అది జనమైనా ఒక ఎమ్మెల్యే అయినా రాష్ట్ర ప్రభుత్వంలో సంబంధించి వాళ్ళు చేసిన అవినీతి ఎంత. ఇవాళ మీకేంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నామండి. ఆడిష్టం వచ్చినట్టుగా ఇవాళ జగనన్న సర్వే అని చెప్పి చేసిపోయాడు. రెండు ఎకరాల భూమి ఉన్నవాడికేమో ఐదు ఎకరాలు ఇచ్చాడు, అర ఎకరం భూమి ఉన్నవాడికేమో పది ఎకరాలు ఇచ్చాడు, పది ఎకరాల భూమి ఉన్నవాడికేమో అర ఎకరం ఇచ్చాడు పాస్బుక్. ఎవడు భూమి ఎవడు వదులుకుంటాడు? మా నాన్నగారు ఉన్నారు, మా తాతగారు ఇచ్చారు మా నాన్నగారికి, మా నాన్నగారు ఇచ్చింది నేను దాచుకున్నాను, రేపు పొద్దున్న నా పిల్లలకి ఇచ్చుకుంటాను. ఇవన్నీ సర్దుబాటు చేసి మంచి చెడ్లన్నీ ఈ భూమికి సంబంధించిన విషయంలో మాత్రం pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ రీసర్వేలు చేపిస్తున్నారు. రీసర్వే అంటే ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాలో pawan kalyan గారు పదమూడు వేల సుమారు గ్రామ సభలు పెట్టారు.
అవును.
రాష్ట్రం మొత్తం పంచాయతీలు మొత్తం మీద ఇన్ని గ్రామ సభలు అనేది ఇప్పుడు వచ్చి ఇప్పుడు జరగలేదు. గ్రామ సభలో జరిగిన ప్రతి సబ్జెక్టు అంటే సమస్య, ఆ సమస్యని నెరవేరుస్తున్నారు. అది pawan kalyan గారి యొక్క గొప్పతనం.
ఓకే.